నమస్తే అండి. ముందుగా మీ అందరికీ కూడా మహాశివరాత్రి మరియు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే ఇంకేముంటుందండి, ఈరోజు మన డే కదా, స్పెషల్ డే. అందుకే మన గురించి మనం కొన్ని మంచి మాటలు మాట్లాడుకుందాం. పాతకాలంతో పోల్చుకుంటే ఇప్పుడున్న కాలంలో ఆడపిల్లలు, మహిళలు అన్ని విషయాల్లో, అన్ని రంగాల్లో చక్కగా ముందుకు దూసుకెళ్ళిపోతూ తమదైన ముద్ర వేసేస్తున్నారు కదండి. ఇది చాలా మంచి విషయం, మనందరం కూడా చాలా గర్వించే విషయం. ఓకేనా? ఇంకా ఆ విషయాన్ని అలా ఉంచితే ఇంకా చాలామంది ఆడాళ్ళు పర్టికులర్గా ఇంట్లో ఉండి హౌస్ వైఫ్గా ఇల్లును చూసుకునే ఆడాళ్లే కానివ్వండి, బయటికి వెళ్ళి working women లాగా జాబ్ చేసి మళ్ళీ ఇల్లును చూసుకునే ఆడాళ్ళ కానివ్వండి, చాలామంది నోటెమట నేను వింటున్న మాటలు ఏంటంటే మాకు సరైన గుర్తింపు దక్కట్లేదు, మమ్మల్ని ఎవ్వరూ పట్టించుకోవట్లేదు, ఇంట్లో హస్బెండ్ పట్టించుకోవట్లేదు, లేదంటే పిల్లలు సరైన విలువ ఇవ్వట్లేదు, బయట వర్క్ చేసే చోట మాకు రావాల్సిన గుర్తింపు రావట్లేదు, ఇలా చాలామంది నోటెమ్మట వింటున్నానండి. అయితే మీ అందరికీ అంటే మీ అందరికీ చెప్పగలిగిందాన్నా కాదా, ఇలా కాదు, ఒక మంచి స్నేహితురాలుగా ఒక చక్కటి మాట ఏంటంటే, ముందండి ఎవరో మనల్ని గుర్తించాలి, ఎవరో మనల్ని ప్రేమించాలి, ఎవరో మనకి విలువ ఇవ్వాలి, ఇవన్నీ తీసేసేయండి అండి. ఇవన్నీ నథింగ్ మ్యాటర్. ఫస్ట్ మనల్ని మనం ప్రేమించుకోవాలి, మనల్ని మనం గౌరవించుకోవాలి. మన చేసే పని మీద మనము ఫుల్గా శ్రద్ధ పెట్టి మన పనే మనకి విలువిస్తుంది. మన పనే నిజంగానండి, మన పని మీద మనం శ్రద్ధ పెట్టుకుని హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి చేస్తే అది ఏంటండి, బయటికి వెళ్ళి ఏదో అచీవ్ చేయాలని నేను చెప్పట్లేదు. ఇంట్లో మనకి చాలా బాధ్యతలు ఉంటాయి కదా, అసలు ఇంటి మొత్తానికి ఒక మెయిన్ పిల్లర్ మనమేనండి. మనం బాగుంటేనే ఇల్లంతా బాగుంటుంది. అన్ని రకాలుగా బాగుండాలి, మనం మానసికంగా బాగుండాలి, శారీరకంగా బాగుండాలి, అన్ని రకాలుగా బాగుండాలి. మనం బాగుంటే మనతో పాటు మన భర్త బాగుంటారు, మన పిల్లలు బాగుంటారు, మన కుటుంబం బాగుంటుందండి. ఇది ఫస్ట్ మనం నమ్మాలి. అంతేగాని మనల్ని మనం తక్కువగా అంచనా వేసుకుని అబ్బా నన్ను ఎవ్వరూ పట్టించుకోవట్లేదు, నేనేమీ చేయట్లేదు సరిగా, లేకపోతే నేను ఎందుకు పనికిరాను, ఇలా అసలు తగ్గించుకోవద్దు. మిమ్మల్ని మీరు అస్సలు తగ్గించుకోవద్దండి. అసలు సరిగా ఆలోచిస్తేనండి మగాళ్ళ కన్నా కూడా ఆడాళ్ళమే ఏ పనైనా చాలా టాక్టీస్గా చేయగలం. ఇది అవునా కదా మీరు చెప్పండి? మల్టీ టాస్కింగ్ మనం చేసినట్టు ఎవ్వరూ చేయలేరు. ఒక పక్కన రెండు మూడు స్టవ్వుల మీద వంట అవుతూ ఉంటుంది, ఒక పక్కన వేరే పని చేస్తూ ఉంటాం, పిల్లల్ని చూసుకుంటూ ఉంటాము. నాలుగైదు పనులను ఒక్కసారే మనం చేయగలమండి. అలా మగాళ్ళు చేయమనండి చేస్తారేమో, అస్సలు చేయలేరు. ఇలా ఇలాంటివన్నీ కూడా మనము అనుకోవాలి. అవును, నేను ఇన్ని పనులు చక్కగా చాలా బాగా హ్యాండిల్ చేస్తున్నాను కదా అని ఎప్పటికప్పుడు మనం అనుకోవాలండి. మనల్ని మనమే మెచ్చుకోవాలి. ఏ చిన్న పని చేసినా కూడా మీకు ఒక విషయం చెప్పినా మీరు నవ్వుకోవద్దు. ఏదైనా సరే మా ఇంట్లో నేను ఏదైనా పని చేస్తా, ఆ పని చక్కగా అయిందనుకోండి, నాకు నేనే wow okay Vani keep it up ఇలా అనుకుంటాను. ఇది ఇది ఎక్కడో నేర్చుకున్నది కూడా కాదండి, చాలా చిన్నప్పటి నుంచే ఉన్న ఇదన్నమాట. నాకు ఏ పని చేసినా సరే వెరీ గుడ్ వాణి, చాలా బాగా చేసావు, అసలు ఇంతకన్నా మెచ్చుకోవాలి మనకి ఇంకెక్కడి నుంచి వస్తుందండి. నిజంగా ఇది ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా కూడా మనల్ని మనం ప్రేమించుకుని, మనల్ని మనం గౌరవించుకుని, మన పనిని మనం గౌరవించుకుంటే బయట నుంచే కాదండి, ఇంట్లో మన హస్బెండ్ అయినా పిల్లలైనా ఎక్కడి నుంచైనా మంచి మంచి అప్రిషియేషన్స్ వస్తాయి. అసలు ఆ అప్రిషియేషన్ కూడా రావాలని కూడా మనం ఆశించకుండా మన పని మీద మనం ధ్యాస పెట్టేసి మన బాధ్యతలను మనం కరెక్ట్గా నెరవేర్చుకుంటే ఇలాంటి ఫీలింగే అసలు ఉండదండి. అసలు ముందు మన మనసులో నుంచి ఆ ఆలోచన తీసేయాలి, వీళ్ళు నన్ను గుర్తించట్లేదు, వాళ్ళు నన్ను గుర్తించట్లేదు, ఇలా అస్సలు వద్దండి. ఇది చెప్పటం చాలా ఈజీనే, అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది అని అనుకోవచ్చు మీరు. ఏమండి, ఏదైనా కూడా it's all in the mind అంటారు కదా, మన మైండ్లోనే ఉందండి. మనము ఏ విషయం గురించైనా ఎక్కువగా ఆలోచిస్తే అదే ఇంతింత ఇంతింత అన్నట్టుగా పెద్దగా కనపడిపోయి అదొక పెద్ద భారం లాగా కష్టంలాగా అనిపిస్తుంది. అదే మనము ఏ బా ఇదేం పెద్ద విషయమా ఏంటి అసలు అని ఇలా తల విదిలించేసుకుని దాన్ని పక్కన పెట్టేస్తే అసలు అది విషయమే కాదండి. అందుకే నేనేమని చెప్తానంటే, ఎవరైనా కూడా మనలో ఇంట్లో ఉండి ఇల్లుని మేనేజ్ చేసుకునే వాళ్ళైనా, బయటికి వెళ్ళి ఉద్యోగం చేసుకునే వాళ్ళైనా, ఎవరో మనల్ని గుర్తించాలి, ఎవరో మనల్ని ఆదరించాలి, ఎవరో మనల్ని ప్రేమించాలి, ఇలా ఏమీ వద్దు. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మిమ్మల్ని మీరు గౌరవించుకోండి, మీ పనిని మీరు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా చేయండి. కష్టానికి తగ్గ ప్రతిఫలం ఎప్పుడూ భగవంతుడిస్తాడు. ఇంకా ఏంటంటేనండి, చాలామందిని నేను చూసేది పెళ్ళయ్యి, కొత్తగా పెళ్ళయ్యి కొంతకాలం వరకు మాత్రం వాళ్ళ మీద వాళ్ళకి శ్రద్ధ ఉంటుందండి. చక్కగా రెడీ అవుతారు, ఆ జుట్టు మీద కానీ స్కిన్ మీద కానీ అన్నిటి మీద శ్రద్ధ తీసుకుంటారు. ఇంకా ఎప్పుడైతే పెళ్ళవుతుంది లేదంటే పిల్లలు పుడతారో కంప్లీట్గా వాళ్ళ మీద వాళ్ళకి శ్రద్ధే పోతుందండి. ఏముంది ఇంకా అన్నట్టుగా ఒకలాంటి nirasa ధోరణితో ఏ బట్టలు కట్టుకుంటే ఏమైంది, తలకి తల జుట్టు తెల్లబడిపోయిందా, ఓకే తల రంగేసుకోపోతే ఏమైంది, ఇలా నిరాశగా ఉంటారండి. అలా నిరాశగా ఉంటున్న కొద్దీ jeevitam అంతా కూడా నిరాశగా బోరింగ్గా ఏముందలే అన్నట్టుగానే ఉంటుందండి. అలా అస్సలు ఎప్పుడు ఉండకూడదండి. ఇప్పుడు కూడా ముందు మన మీద మనం శ్రద్ధ పెట్టాలండి. మనకి ఎన్ని బాధ్యతలు ఎన్ని పనులున్నా మనం అన్ని పనుల్ని చక్కగా ప్రాక్టీస్ చేసుకోగలం కదా. భర్తను చూసుకోగలం, పిల్లల్ని చూసుకోగలం, ఇంటి వ్యవహారాలన్నీ చూసుకుంటాం, ఒకటికి నాలుగు వంటలు చేసుకుంటాం. ఇన్ని చేసుకోగలగాలేంది మన గురించి మనం కాసేపు కేర్ తీసుకోలేమా? అదేం పెద్ద విషయం కాదండి. దానికోసం ఒక గంటలు గంటలు కూడా కేటాయించక్కర్లేదు. హాయిగా మనం వంటగదిలో పని చేసుకుంటానే మనకు సంబంధించి ఫేస్కి ఏవైనా రాసుకోవడమో, లేదంటే జుట్టు బాగుండటానికి దానికి చక్కగా నూనె అప్లై చేసుకుని దాని మీద కేర్ తీసుకోవడము, స్కిన్ కేర్, ఇలాంటివన్నీ కూడా మనం పనిలో పనిగానే చేసుకోవాలండి. అలా చేసుకుంటే అంటే మీరు ఒక వయసు వచ్చిన తర్వాత అందం దేవుందండి, ఏ మన మీద అంత శ్రద్ధ, అంత అందంగా లేకపోతే ఇప్పుడు ఏమన్నా అయిందా అని అనుకోవచ్చు. లేదండి, నేను అందం అంటే అదేదో పాష్గా కనపడాలి అలా అనట్లేదు. ఎప్పుడు మన మీద మనం శ్రద్ధ తీసుకుని మన జుట్టు, ఫేస్, స్కిన్ వీటన్నిటి మీద కేర్ తీసుకుని చక్కటి శుభ్రమైన మంచి బట్టలు కట్టుకుంటే, మనల్ని మనం అద్దంలో చూసుకుంటే మనకు తెలియని కాన్ఫిడెన్స్ పెరుగుతుందండి. ఇది నిజం. మీరు కావాలంటే ట్రై చేసి చూడండి. మీకు విషయం తెలుసా, ఎప్పుడైనా నాకు బాగుండలేదు అనుకోండి, హెల్త్ బాగుండలేదు అనుకోండి, అమ్మా నాయన అంట మూలుగుతా పడుకోకుండా ముందు లేచి నా చుట్టూతా ఉన్న పరిసరాలన్నింటినీ శుభ్రం చేసేసుకుని నేను కూడా స్నానం చేసేసి ఉన్నంతలో మంచి శుభ్రమైన బట్టలు కట్టుకుని అప్పుడు వెళ్ళి పడుకుంటానండి. అప్పుడు నాకు మనసు హాయిగా ఉంటుంది అనమాట. ఇదంతా కూడా మన మీద మనం తీసుకునే కేర్ అండి. ఇదంతా ఎందుకో తెలుసా, jeevitam అన్నాక బాధలు, కష్టాలు ఇవన్నీ వస్తానే ఉంటాయి. వీటన్నిటినీ మనం ధైర్యంగా ఎదుర్కొని వీలైనంతగా ఉన్నంతలో మనం సంతోషంగా ఉండడానికి ఇవన్నీ దోహదపడతాయండి. కాదంటారా మీరు? నిజమండి. ఇవన్నీ నేనేదో వీడియో కోసం ఏదో చెప్పాలి అని చెప్పడం కాదు, ఇవన్నీ నేను పాటించేవే చెప్తున్నాను. మన మీద మనం ఎప్పుడూ శ్రద్ధ తీసుకోవాలండి. మన మీద తీసుకుని మనం బాగుండే చక్కగా ఆరోగ్యంగా సంతోషంగా ఆనందంగా ఉంటేనే మన ఇంట్లో మన వాళ్ళని మనం మంచిగా చూసుకోగలం కదా. ఇంకోటి ఏంటంటే ఏజ్. అమ్మో నాకు ఇంత ఏజ్ వచ్చేసింది, నలభై ఏళ్ళు వచ్చేసింది ఇంకేముంది, యాభై ఏళ్ళు వచ్చేసింది ఇంకేముంది, ఇలా మాత్రం అస్సలు అనుకోవద్దండి. ఏజ్ అసలు గుర్తే తెచ్చుకోవద్దు మీరు. ఎప్పుడు మనము మనకి ఏజ్ రోజులు గడుస్తున్న కొద్దీ వస్తానే ఉంటుంది. ఏజ్ మ్యాటర్ కాదండి, మన మనసు ఎప్పుడు కూడా ఉత్సాహంగా సంతోషంగా ఉండాలి, అదే ముఖ్యం. ఇంకోటి ఏంటంటే ఏజ్తో సంబంధం లేకుండా మనం ఎప్పుడు కూడా ఏదో ఒకటి కొత్త విషయం నేర్చుకుంటానే ఉండాలండి. మారుతున్న కాలంతో పాటు మనం కూడా అప్డేట్ అవుతూ ఉండాలన్నమాట.
అంటే దానికి సంబంధించి న్యూస్ పేపర్స్ చదవటం. ఇప్పుడు ఫోన్ వచ్చేసింది, ప్రపంచమే మన చేతిలోకి వచ్చేసింది కదా. ఆ ఫోన్లో కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడం, కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడం, వీటన్నిటితో కూడా మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. మనము నిరాశగా ఎవరో మనల్ని గుర్తించాలి, లేదంటే ఇంట్లో వాళ్ళు మన పట్టించుకోవట్లేదు, ఇలాంటి ఫీలింగ్స్ రావు ముందు. ఎందుకంటే మన లైఫ్లో మనం రోజు బిజీగా ఉంటున్నాం, మన బాధ్యతలు, ఇంకా కొంచెం టైం ఉంటే ఇలా చక్కగా అప్డేట్ అవ్వాలి. బయట వాతావరణం ఎంత అప్డేట్ అయిపోయింది, ఏదైనా సరే ప్రతి విషయంలో అబ్బా నాకు రాదులే, నాకు కుదరదులే, లేకపోతే ఈ వయసులో ఎందుకులే ఇలా అనుకోకుండా ప్రతి విషయంలో అప్డేట్ అయితే అప్పుడు మనం ఎవరి మీద ఆధారపడాల్సిన పని ఉండదండి. ఇంకోటండి, చాలామంది ఆడాళ్ళు పెళ్ళయ్యి బా పిల్లలు పుట్టి ఇలా బాధ్యతల్లో పడగానే వాళ్ళకున్న హాబీస్, మంచి మంచి అలవాట్లు వాటన్నిటినీ అలా మూట కట్టేసి పక్కన పెట్టేస్తారు. అలా అస్సలు ఎప్పుడు చేయొద్దండి. మనల్ని మనం ఎప్పుడు కోల్పోకూడదు. పెళ్ళయింది అని అంటే మన జీవితం స్టార్ట్ అయింది అని అనుకుని ఆ లైఫ్లో ముందుకెళ్తానే మనకున్న మంచి అభిరుచుల్ని, అలవాట్లని ఇంకా డెవలప్ చేసుకోవాలండి. అలా డెవలప్ చేసుకుంటేనే ఎప్పటికీ కూడా మనం మనలాగానే ఉంటామండి. అభిరుచుల్ని వాటిల్ని పక్కన పెట్టేస్తే మనల్ని మనం కోల్పోయినట్టే, ఏదో ఒక యాంత్రికంగా లైఫ్ గడుపుతున్నట్టే ఉంటుందండి. అందుకే రోజులో కొంచెం సేపైనా మన హాబీస్కి కొంచెం టైం కేటాయించాలి. అది పుస్తకాలు చదవడము, లేకపోతే పెయింటింగ్స్ వేసుకోవడము, ముగ్గులు వేసుకోవడము, ఇలా ఎవరికి తోచింది వాళ్ళకు ఉంటుంది కదా హాబీ అనేది. దాన్ని ప్రతిరోజు కొంచెం సేపైనా చక్కగా కంటిన్యూ చేసుకోవాలండి. జీవితాన్ని జీవించాలి. ఏదో బతుకుతున్నామంటే బతికాంలే అన్నట్టుగా కాకుండా జీవితాన్ని అలా ప్రతి క్షణం జీవిస్తూ ఉంటే మనం ఎన్నాళ్ళు ఉన్నా కూడా మన లైఫ్ అంతా కూడా సంతోషంగా అండి. నేను ఫస్ట్ చెప్పానే, ఇలా nirasa మాటలు, నిరాశగా డల్గా ఏదో లైఫ్ని లీడ్ చేస్తున్నాంలే అన్నట్టు అస్సలు ఉండకూడదండి. దీనికి డబ్బులు ఉన్నాయి, డబ్బులు లేనాళ్ళు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇవి కూడా కాదండి. ఒక టైప్ ఆఫ్ నేచర్ అనేది మైండ్లో అలా ఉండిపోయి చాలామంది ఆడాళ్ళు చేస్తున్న పొరపాటు ఇది. నేను నా సరౌండింగ్స్లో నేను ఎక్కువగా అందరి నోటెమ్మట విని దాని గురించి అబ్బా ఎందుకు ఇలా ఉంటున్నారు, అంత అంత నెత్తి మీద పెద్ద కొండలాంటి భారం ఏం పడింది వీళ్ళకి, అంత నిరాశగా ఎందుకుంటున్నారు అని అనిపిస్తుంది అనమాట. అందుకే ఈ వీడియోలో చెప్తున్నాను. అది కూడా దీనికి ఈ విషయాలు చెప్పడానికి సరైన సందర్భం womensday నే అనిపించిందండి. చాలా చిన్న విషయమే, ఏదైనా ఇంటి నుంచే మొదలవ్వాలనుకుంటానండి.
ఇంట గెలిచి రచ్చ గెలవాలన్నమాట ఎవరమైనా కూడా. అందుకే ఇంట్లో ఉండే మనము ఫస్ట్ సంతోషంగా ఉండాలి. మనం బాగుండి, మనం ఫస్ట్ చెప్పాను కదా నేను, మనమే ఇంటికి మెయిన్ పిల్లరు. మనం అన్ని రకాలుగా ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటేనే మన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉంటారండి. ఇల్లు, ఇల్లు ద్వారా సమాజం, సమాజం ద్వారా దేశం బాగుంటుందండి. నేను ఇది బాగా నమ్ముతానన్నమాట. అందుకే ఎప్పుడు కూడా ఇంట్లో ఉండే ఆడాళ్ళం మనం ఏమీ పని చేయట్లేదు సరిగ్గా అని ఉద్యోగాలు చేసే ఆడాళ్ళని చూసుకుని మనం పోల్చుకోవడము, లేదంటే ఇంకెవరినో చూసి పోల్చుకుని ఫీల్ అవ్వటము ఇలా వద్దండి. ఎవరిని చూసి పోల్చుకోవద్దు. మనం మనలాగే ఉండాలి. మనలో ఉన్న బలాల్ని చక్కగా డెవలప్ చేసుకుంటా మన బలహీనతల్ని చక్కగా తగ్గించుకుంటా ఉంటే ఎప్పుడు మనము మన లైఫ్లో చక్కగా ముందుకెళ్తామండి. మరొకసారి ఇంటి కోసము, సమాజం కోసం, దేశం కోసం పాటుపడే మహిళలందరికీ కూడా, మీ అందరికీ కూడా నా వందనాలు. ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ Podarillu Vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.